Hello, hi, good evening to all. Archaeology గురించి చెప్తున్నాను కదా. అయితే ఆర్కియాలజీ అనేది మనకు చా డిగ్రీలో ఉండదు కాబట్టి చాలామందికి ఐడియా ఉండదు అసలు ఆర్కియాలజీ అనేది ఏంటి అనేది. పీజీకి వస్తేనే ఐడియా ఉంటుంది అసలు ఎంత డెప్త్ ఉన్న సబ్జెక్ట్ అనేది. అయితే చాలామందిలో ఒక ఒక రకమైన భావన ఉంటుందన్నమాట, ఆర్కియాలజీ అంటే ఏముంటుంది, ఊరికి వీళ్ళు ఊర్ల మీద పడి తవ్వుకుంటుంటారని. అలా కాదండి. అసలు ఆర్కియాలజీ లేకముందు మన దేశాన్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళంటే, అసలు వీళ్ళకి భారతదేశానికి ఏమీ తెలియదు, ఒక కల్చర్ అంటూ లేదు, ఒక పుక్కిటి పురాణాలను నమ్ముతారు ఎంతసేపు, ఇది అది రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని నమ్ముతారు తప్ప అక్కడ ఏమీ లేదు అని అని నమ్ముతారు అని అనేవాళ్ళు అనమాట. దానికి తోడు ప్రపంచ యాత్రికులు ఎవరైతే ఆ రోజు వచ్చున్నారో ఇక్కడికి, అది కూడా కొన్ని కల్పితాలు రాశారనమాట. సామాన్యంగానే కవులు కొంత కల్పితాలు రాస్తారు, అది అందరికీ తెలుసు. సో దాంట్లో కల్పితాలు కూడా ఉండేవరకు ఓ ఇదంతా కల్పిత చరిత్రలు వీళ్ళవన్నీ అనే ఒక భావన వచ్చిందనమాట. అయితే అప్పుడు ఎప్పుడు సింధు నాగరికత బయటపడక మునుపు వరకు కూడా ఇదంతా ప్రజ ప్రపంచం నమ్మేవాళ్ళు కాదనమాట. అయితే మరి సింధు నాగరికత ఎలా బయటపడింది అసలు, ఎంత అద్భుతమైన చరిత్ర అంటే, సింధు నాగరికత ఎలా బయటపడిందంటే, మనల్ని ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళు చాలా చాలా రెవల్యూషన్స్ చేశారు. యాక్చువల్గా మనది భిన్నత్వంలో ఏకత్వం అంటాం కదా, ఎన్నెన్నో భాషలు ఉన్న మనల్ని ఒక్క తాటిపైకి తెచ్చింది నిజంగా వాళ్ళని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక ఇంగ్లీష్ అనేది అందరికి ఒక మాధ్యమం అయిపోయింది. సో అప్పుడు సంస్కృతం అనేది ఉండేది కానీ అంతగా పెద్దగా ప్రజలకి రాకపోయేది. పాళి, పైశాచి, ప్రాకృతి ఇవన్నీ కూడా ప్రజల భాషల్లాగా పాళి ప్రజల భాష అని చెప్పుకునేవాళ్ళు మౌర్యుల కాలంలో. సో అలాగా ఫస్ట్ అక్కడ చార్లెస్ మాన్సన్ చార్లెస్ మాన్సన్ అనే ఒక ఆర్మీ అన్నమాట, ఆర్మీ అతను సైనికుడు. ఎయిటీన్ ట్వంటీ నైన్లో అతను ప్రదేశాలు చూడటం అతనికి చాలా ఇష్టం అనమాట. అతను అజంతా గుహలు కూడా అలాగే కనిపెట్టబడ్డాయి ఒక సైనికుడి చేతనే. అయితే అతను చూస్తా చూస్తా వచ్చేసేసి ఇటు అంటే పంజాబ్ అంటే ఇప్పుడు పంజాబ్ కాదు, అప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ విడి విడిపోలేదు కాబట్టి పాకిస్తాన్లో కూడా ఇప్పుడు పంజాబ్ ఒకటి ఉంటుంది. అంటే కంబైన్డ్గా ఉన్నప్పుడు ఆ పంజాబ్లో అతను తిరుగుతూ తిరుగుతూ ఉంటే అతనికి కొన్ని అన్ని బ్రిక్స్ అవి ఇవి అలెగ్జాండర్ the great గురించి తెలుసుకోవాలన్న అతను కొంత సర్వే చేస్తూ ఉంటాడు అనమాట. అలా ఫస్ట్ ఫస్ట్ మనకు ఆర్కియాలజిస్ట్ అని అంటే పేరు ఎక్కడా నమోదు కాలేదు, కానీ చార్లెస్ మాన్సన్ మాత్రం eighteen ninety nine eighteen twenty నైన్లో అతను చాలా ప్రయత్నాలు చేస్తుండేవాడు అనమాట. బట్ అప్పటికి ఇంకా సింధు నాగరికత అనేది బయటకు రాలేదు. సో ఆ తర్వాత అలెగ్జాండర్ బర్న్స్ అనే అతనికి కాంట్రాక్ట్ ఇచ్చున్నారు బ్రిటిష్ గవర్నమెంట్. దేనికి అంటే మిలిటరీ వాళ్ళు వెళ్ళడానికి వీలుగా లాహోర్ నుంచి ముల్తాన్ నుంచి Lahore one sixty kilometres railway line వేయడానికి అతను కాంట్రాక్ట్ ఇచ్చారనమాట. కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఆ రైల్వే లైన్ వేస్తున్నప్పుడు బ్రిక్స్, అంతకుముందు చార్లెస్ మాన్సన్కి కొన్ని బ్రిక్స్ దొరికాయి అనమాట. సో ఈ బ్రిక్స్ ఉపయోగించుకుందాం, ఇవేవో బాగున్నాయి అని చెప్పేసి ఆ బ్రిక్స్ ఉపయోగించుకుంటున్నారు. ఆ బ్రిక్స్ ఉపయోగించుకుంటున్నారు, వాటర్ దీంట్లో కూడా దానికి ఉపయోగించుకున్నారు. తర్వాత రైల్వే లైన్ వేసేటప్పుడు వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ముల్తాన్ నుంచి లాహోర్కి అనమాట. ఆ వేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆ కూలీలు తవ్వేటప్పుడు అద్భుతమైన కొన్ని అంటే మన నాగరికత, సింధు నాగరికతకు సంబంధించిన అవశేషాలు అక్కడ బయటపడడం జరిగింది. అవి అక్కడ వాళ్ళకి చూపించారనమాట. చూపించినప్పుడు ఆ రోజున అలెగ్జాండర్ కన్నింగ్హామ్ గారు అయితే ఇది జరిగిన అవన్నీ అక్కడ పెట్టారనమాట. పెట్టిన తర్వాత ఇది జరిగిన మూడేళ్ల తర్వాత అంటే ఎయిటీన్ మనకి ఎప్పటి నుంచి అంటే eighteen forty nine fifty forty eight forty nine మనకి రైల్వే లైన్ వేస్తుంటే తర్వాత అంటే ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఒకసారి వచ్చారు. కానీ ఆయన అంతగా పట్టించుకోరు అలెగ్జాండర్ కన్నింగ్హామ్ గారు. ఆయన ఆర్మీ యొక్క ఇంజనీర్ అనమాట, ఆర్మీలో ఇంజనీర్ అనమాట. అతను రా ఇదంతా చూసుకోవాలి కాబట్టి, ఆర్మీ కోసం కాబట్టి వేసేది, ఆర్మీ ఆర్మీ ఇంజనీర్ కాబట్టి అతను చూసుకోవాలి కదా, దానివల్ల అతను వచ్చాడు. కానీ ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో ఆయన త్రీ ఇయర్స్ అగైన్ మళ్ళీ మొత్తం అసలు రైల్వే లైన్ అంతా ఎలా వచ్చి అదంతా కంప్లీట్ అయిన తర్వాత అనమాట, అసలు ఎలా వచ్చింది ఇదంతా కానీ చూద్దామని వచ్చాడు. అతనికి ఎక్కడ కూలీలు అవన్నీ తీసి పక్కకు పెట్టిన ఇవన్నీ కూడా కనిపించాయి అనమాట. ఏంటి ఇవన్నీ అంటే రైల్వే లైన్ వేస్తుంటే మాకు ఇవన్నీ దొరికాయండి అని చెప్పారు. ఎంత అద్భుతమైన సంపద అని చెప్పేసేసి అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. భారతదేశానికి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది ఒకటి ఉండాలి అని ప్రపోజల్స్ స్టార్ట్ చేశాడు అనమాట. అయితే ఇప్పుడు మనం ఒక విషయం ఇక్కడ ఏంటంటే ఆ ప్రపోజల్స్ గురించి మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. అయితే ప్రపంచంలో గొప్ప గొప్ప నాగరికతలు ఏంటంటే Babylon, Sumer, Akkad, Greek, Roman, China, ఇవన్నీ మనకి మెసపటమియా, ఇవన్నీ కూడా గొప్ప గొప్ప నాగరికతలు అనమాట. సో ఆ నాగరికతల స్థాయికి ఉన్న ఒక అద్భుతమైన నాగరికత అలెగ్జాండర్ కన్నింగ్హామ్ ఇంట్రెస్ట్ వలన మనకి ఆయన ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆయన పుణ్యమేనమాట. సో అదంతా ఆయన ఎన్నో మార్లు బ్రిటిషర్స్కి, రాణికి, వాళ్ళకి, రాణి గారికి కూడా, విక్టోరియా రాణి వారికి కూడా ఆయన లెటర్లు రాసి ఎన్నో మార్లు ఆయన చాలా కృషి చేసి మనకు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తీసుకొచ్చి ఆయన ఎక్స్కవేషన్స్ చేపట్టి ఆ తర్వాత నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇవాళ మనల్ని ప్రపంచంలో ఒక హైయెస్ట్ రీతిలో అంటే మెసపటేమియా, బాబిలోన్, అక్కడ, సుమేర్, నా గ్రీక్, చైనా, ఈజిప్ట్ నాగరికతలకు సమానంగా మనల్ని నిలబెట్టింది సింధు నాగరికత. దాని గురించి మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Thank you one and all.